మెదక్, అదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడిజిల్లాల ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులు మల్క కుమ్రయ్య, అంజిరెడ్డిలు విజయం సాధించడంతో మెదక్ జిల్లా రామాయంపేట, నిజాంపేట మండల కేంద్రాలలో బీజేపీ నాయకులు టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ పీఎం narendra modi, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంపై నమ్మకంతో భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించినందుకు ఉపాధ్యాయులకు, పట్టభద్రులకు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అధిక స్థానాలు గెలుపు గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నవీన్ గౌడ్, చంద్రశేఖర్, శ్రీనివాస్ గౌడ్, రాములు తదితర బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
అనుసరి ఇట్లా అనుర్రి, చేతిలో మీద పెట్టుర్రి.
జై బీజేపీ! narendra modi గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
और एक तक और एक तक और एक तक। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ.
భారతీయ జనతా మన ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణలో మొత్తం మన భారతీయ జనతా పార్టీ జయగత వేస్తుందని చెప్పేసి గర్వంగా చెప్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి నాలుగు జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లా నుండి మాకు మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే మన నిజాంపేట మండల శాఖ తరఫున కూడా ప్రతి కార్యకర్త కష్టపడి ఓట్లు వేయడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరి దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మన రగన్న గారి ఆధ్వర్యంలో మన నిజాంపేట మండలంలో జెడ్పీటీసీ, ఎంపీపీ ప్రతి ఒక్క స్థానిక సంస్థలో కూడా విజయం సాధిస్తామని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాము. అలాగే ఇది కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు అని చెప్పేసి కూడా మేము చెప్తున్నాము. ఈ రోజు కూడా ఈ నిజాంపేట మండలంలో కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళు ఎలాంటి అభివృద్ధికి అభివృద్ధి కార్యకలాపాలకు కార్యక్రమాలకు కూడా ముందుకు రావడం లేదు. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా దీనిపై శ్రద్ధ తీసుకోవాలి, లేదంటే వారు రా వాళ్ళ చరి వాళ్ళ చరిత్రలాగానే మిగిలిపోతుందని చెప్పేసి వారికి హెచ్చరిస్తున్నాము. అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున నిజాంపేట మండలం పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ.
బలపరిచినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పల్క కొమరయ్య గారు ఘన విజయం సాధించడం అనేది చాలా ఆనందదాయకం. భారత ప్రధానమంత్రి ఏదైతే వికసిత్ భారత్లో భాగంగా దేశంలో మొత్తం కూడా ధర్మం వైపు ఉండాలి, ధర్మం గెలిపించాలనే ఆకాంక్షతోని ప్రధానమంత్రి నాయకత్వంలో పనిచేస్తున్న తెలంగాణ సంబంధించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు పదమూడు జిల్లాల్లో నూట ఇరవై ఎనిమిది మండలాల్లో నిన్న జరిగిన కౌంటింగ్లో ప్రతి మండల్లో నూట ఇరవై ఎనిమిది మండల్లో ప్రతి మండల్ బ్యాలెట్ పేపర్ ఇచ్చినప్పుడు ఇప్పినప్పుడు ప్రతి మండల్లో కూడా భారతీయ జనతా పార్టీ లీడ్ కనిపిస్తూ వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో నైతికంగా ఓడిపోవడం జరిగింది. ఈరోజు అర్థం కూడా ఉపాధ్యాయ అధ్యాపక వర్గాలను నాశనం చేస్తూ, మోసం చేస్తూ, పబ్బం గడుపుకుంటూ పద్నాలుగు నెలల్లో ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఐదు డిఏలు పెండింగ్ ఉంటే ఈరోజు ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉంది. ఈరోజు ఉపాధ్యాయులు ఆలోచించారు. ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన, పట్టభద్రుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంటేనే అసలైన పార్టీ, నిజాయితీ పార్టీ, ధర్మం వైపు ఉండే పార్టీ ఖచ్చితంగా రేపు మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మాకు అండగా నిలబడి గెలిపించిన పట్టభద్రులకు, ఉపాధ్యాయులకు, అధ్యాపక వర్గాలకు అందరికీ కూడా శుభాభినందనలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్ మాతాకి.